ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలను శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా ఆసుపత్రికి చేరుకున్న ఆయన వైద్యశాల ప్రాంగణం మొత్తం తిరిగి పరిశీలించారు. ఈ సందర్భంగా రోగులకు అందుతున్న వసతులు, పరిశుభ్రత స్థితి, వైద్య సేవల్లో లోపాలున్నాయనే అంశాలు నిశితంగా పరిశీలించారు. ఆసుపత్రిలో వినియోగిస్తున్న వైద్య పరికరాలు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా అన్న విషయాన్ని స్వయంగా తనిఖీ చేశారు. వార్డులు, అవుట్ పేషెంట్ విభాగం, ల్యాబ్స్, ఫార్మసీ తదితర విభాగాలను సందర్శించిన ఎమ్మెల్యే అక్కడి పరిస్థితులపై వైద్యులు, అధికారులను ప్రశ్నించారు. డాక్టర్లు, నర్సులు విధులకు హాజరై బాధ్యతాయుతంగా పనిచేస్తున్నారా అనే అంశంపై వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే నేరుగా పేషెంట్లతో మాట్లాడి వారికి అందుతున్న వైద్యం, మందులు, సౌకర్యాలపై అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. ఇంకా ఏవైనా సమస్యలు ఉన్నాయా, అదనపు సదుపాయాలు కావాలా అని ప్రశ్నించారు. పేషెంట్లు తెలిపిన సమస్యలను గమనించిన ఆయన వాటిని తక్షణమే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ వైద్యశాల అభివృద్ధికి ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉందన్నారు. అవసరమైన మౌలిక వసతులు, సిబ్బంది, వైద్య పరికరాల కల్పనకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా మార్కాపురం ప్రభుత్వ వైద్యశాలను మరింత అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు.
హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. చాలామంది పేషెంట్లను కూడా ఎంక్వైరీ చేశాం, ఆకస్మికంగా తనిఖీ చేశాం. చేసి వాళ్ళ యొక్క స్థితిగతులు, డాక్టర్స్ యొక్క బిహేవియరు, అలాగే వాళ్ళ ట్రీట్మెంట్స్ ఎలా ఉంటున్నాయని చెప్పి కూడా అన్నీ ఎంక్వైరీ చేయడం జరిగింది. పేషెంట్లు అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా సాటిస్ఫైగా ఉన్నారు. కాకపోతే ఇది జిల్లా హాస్పిటల్ కాబట్టి ఇంకా మెరుగైన వైద్య సౌకర్యాలు అందించాల్సిన బాధ్యత మా పైన ఉంది. తప్పకుండా మేము ప్రభుత్వానికి నివేదిక అందిస్తాం. ఈ యొక్క హాస్పిటల్కి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఏమైతే ఉన్నాయో, ఐసీయూ ఐసీయూకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ విషయంలో కానీ, డాక్టర్స్ విషయంలో కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ప్రాంతానికి ఆ రెండు ఏవైతే మెయిన్గా అవసరం ఉన్నాయో వాటిని కానీ కల్పించగలిగితే ఇంకా చాలామందికి బెటర్ ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆపరేషన్స్ కూడా మేజర్గా ఇక్కడే జరిగేదానికి అవకాశం ఉంది, స్కోప్ ఉంది. అందుకని డాక్టర్స్ని తో పాటు ఐసీయూ ఎక్విప్మెంట్స్ని కూడా మేము కావాలని చెప్పి లెటర్ పెడతాం. తప్పకుండా త్వరలో అవి తీసుకొని వచ్చి ఇంకొద్దిగా త్వరలో ఈ హాస్పిటల్కి ఇంకా మెరుగైన వైద్య సౌకర్యం అందించేదానికి చర్యలు తీసుకుంటాం.